వివిధ పథకాల కింద షెడ్యూలు తెగల లబ్ధిదారులకు ప్రయోజనం కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం బడ్జెట్లో 350 కోట్ల రూపాయలను కేటాయించిందని తెలంగాణ రాష్ట్ర Schedule Tribal Cooperative Development Corporation Limited chairman doctor Bellaiah Naik తెలిపారు. విధుల ఖర్చుపై ఈ నెల 30న హైదరాబాద్లో రాష్ట్ర స్థాయిలో గిరిజన సంఘాల నాయకులతో చర్చించి వారి అభిప్రాయాన్ని తీసుకోనున్నామని తెలిపారు. సోమవారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలో షెడ్యూలు తెగల అభివృద్ధికై జిల్లాలో అమలు చేస్తున్న పథకాలపై గిరిజన సంక్షేమ అధికారులతో సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూలు తెగల ప్రజల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందని, ఇందులో భాగంగానే నల్గొండ జిల్లాలో గిరిజన అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలు, వారికి కల్పిస్తున్న సౌకర్యాలపై చర్చించే నిమిత్తం జిల్లాకు వచ్చినట్లు తెలిపారు. ఇదివరకే ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాల్లో పర్యటించడమే కాకుండా ఐటీడీఏలలో సమావేశాలను సైతం ఏర్పాటు చేసి గిరిజన అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించామని, ఈ నెల 30న హైదరాబాద్లో రాష్ట్ర స్థాయిలో గిరిజన సంఘాల నాయకులతో చర్చించి వారి అభిప్రాయాలను తీసుకోనున్నామని, 31న గిరిజన ప్రజాప్రతినిధులతో సమీక్ష నిర్వహించనున్నామని, సెప్టెంబర్ 4న కొత్త బడ్జెట్లో కేటాయించిన 350 కోట్ల రూపాయల నిధుల ప్రకారం ఎలాంటి ప్రతిపాదనలను సిద్ధం చెయ్యాలో నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిపారు. అక్టోబర్లో ఆర్థిక చేయూత, చిన్న మధ్యతరహా ఔత్సాహిక పారిశ్రామికవేత్తల ప్రోత్సాహ పథకం, భూమి అభివృద్ధి పథకాల క్రింద లబ్ధిదారుల ఎంపికకై నోటిఫికేషన్ జారీ చేస్తామని, మహిళలు, నిరుద్యోగ యువతీ యువకులు, చదువుకున్న వారికి ఈ పథకం కింద లబ్ధి చేకూర్చనున్నట్లు ఆయన వెల్లడించారు. నెలలోపు ఈ ఎంపిక ప్రక్రియను పూర్తి చేసి నవంబర్లో వారికి ఆర్థిక సహాయం అందించనున్నట్లు తెలిపారు. ఇందుకుగాను యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో గిరిజనుల అభివృద్ధికి రూపాయి కేటాయించలేదని అన్నారు. గత ప్రభుత్వం ట్రైకార్ కింద ఎంపిక చేసిన లబ్ధిదారులకు సహకారం అందించేందుకు తమ ప్రభుత్వం 426 కోట్లు మంజూరు చేయటమే కాకుండా 410 కోట్ల రూపాయలను విడుదల చేసిందని తెలిపారు. గతంలో పెండింగ్లో ఉన్న యూనిట్లన్నింటినీ మంజూరు చేస్తామని, అలాగే కొత్త బడ్జెట్ ప్రకారం ప్రతిపాదనలు తీసుకుంటామని ఆయన తెలిపారు. గిరిజనులకు పోడు భూములపై ఆయన మాట్లాడుతూ చట్టప్రకారం దున్నుకుంటున్న వారికి భూములను ఇస్తామని, గతంలో ఇందిరాగాంధీ హయాంలో ఎస్సీ ఎస్టీలకు 25 లక్షల ఎకరాల అసైన్ భూములను ఇవ్వటం జరిగిందని, వాటన్నిటినీ పూర్తిస్థాయి పట్టాలు, హక్కులు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని ఆయన వెల్లడించారు. జిల్లా గిరిజన సంక్షేమ ఇన్ఛార్జ్ అధికారి హౌసింగ్ పీడీ రాజ్ కుమార్, జిల్లా పరిశ్రమల శాఖ manager Koteswararao, RDO Ravi, DSP Sivaram Reddy, Shankar Naik తదితరులున్నారు.
నాకు గౌరవ ముఖ్యమంత్రి గారు ట్రైబల్ ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు చైర్మన్గా ఇచ్చారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజనుల అభివృద్ధి కోసం మా ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అందుకని ట్రైకార్ చైర్మన్ హోదాలో ఇప్పటికి అమలవుతున్నటువంటి స్కీమ్స్, కొత్తగా ఏ స్కీమ్స్ పెట్టాలి, ప్రజల అవసరాలు ఏమున్నాయి, ఇవాళ గిరిజనుల అవసరాలు ఏమున్నాయి, ఆ అవసరాల రీత్యా వాటిలో ఏ మాడిఫికేషన్స్ తీసుకోవాలి, అదేవిధంగా అన్ని రంగాల్లో మిగతా వర్గాలతో పాటుగా గిరిజనుల అభివృద్ధి కోసం చేయాల్సినటువంటి, తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏంటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకోవడం కోసం ఇప్పటికే పాత వరంగల్ జిల్లా కానీ ఖమ్మం జిల్లా కానీ నేను తిరిగి వచ్చాను. ఐటీడీఏలో కూడా సమావేశాలు పెట్టడం జరిగింది. ఇవాళ ఇక్కడ మన అధికారులతో కూర్చున్నాను, ఇప్పటిదాకా సంఘాల నాయకులతో కూడా కూర్చుంటా ఉన్నాను. రేపు 30వ తారీఖు నాడు రాష్ట్ర స్థాయి గిరిజన సంఘాల నాయకులతోని మా ఆఫీస్లో వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకోవడం కోసం ఒక సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నాను. 31వ తారీఖు నాడు గిరిజన ప్రజాప్రతినిధులతో కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాను. సెప్టెంబర్ 4 రోజు కొత్త వచ్చి అలకేట్ చేసినటువంటి బడ్జెట్ 350 కోట్లు కొత్త బడ్జెట్ మాకు ఇచ్చారు. దాని ప్రకారం కొత్త ప్రపోజల్స్ను రెడీ చేయబోతున్నాం. సెప్టెంబర్ నెలలో కంప్లీట్గా ప్రపోజల్స్ రెడీ చేసి అక్టోబర్ నెలలో నోటిఫికేషన్ వస్తుంది. కొత్త లోన్లు, economical support schemes, MSMEs, land development schemes already ఉన్న వాటివి కాకుండా చదువుకున్న యువత ఏం పని చేసుకొని బతుకుతే ఏ రకమైనటువంటి స్కీమ్స్ ఇవ్వాల్సి ఉంటుంది, నిరుద్యోగులు ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ అవసరము, మహిళలకు ఎటువంటి పథకాలు పెడితే వాళ్ళు నిలదొక్కుకోగలుగుతారు, అన్ఎడ్యుకేటెడ్ యూత్ చదువు రానటువంటి వాళ్లకు ఎటువంటి స్కీమ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, ఇవన్నీ కూడా రెడీ చేసి అక్టోబర్లో కంప్లీట్ నోటిఫికేషన్ ఇచ్చి 1 మంత్లో త్రూ కలెక్టర్ల ద్వారా సెలక్షన్ ప్రాసెస్ను కంప్లీట్ చేసి నవంబర్లో కంప్లీట్గా వాళ్ళ చేతికి అందించేటటువంటి ఒక యుద్ధ ప్రాతిపాదిక మీద పని విధానాన్ని పెట్టుకున్నాం మేము. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం 2021, 19, 20 2 సంవత్సరాల్లో ట్రైకార్కు ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలే. దాంతో శాంక్షన్ ఆర్డర్స్ ఇచ్చారు, కలెక్టర్లు కష్టపడ్డారు, అధికారులు కష్టపడ్డారు. అసెంబ్లీలో బడ్జెట్ పెట్టిన తర్వాత సహజంగానే డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో లోన్లకు నోటిఫికేషన్ ఇచ్చారు, అప్లై చేసుకున్నారు, శాంక్షన్ లెటర్లు ఇచ్చారు. వాళ్ళందరూ కూడా కాగితాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు గత 3 సంవత్సరాల నుంచి. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే టెంపరీ పెట్టినటువంటి బడ్జెట్లోనే 426 కోట్ల రూపాయలు ట్రైకార్కు కేటాయించారు.
జనరల్గా అసైన్ కేటాయించడమే కాకుండా 411 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు మార్చి 31వ తారీఖు నాడు. అయితే గతంలో పెండింగ్లో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా క్లియర్ చేసేటటువంటి పనిని పెట్టుకున్నాం. త్వరలో ఈ శాంక్షన్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా, గతంలో అధికారులు శాంక్షన్ చేసినటువంటి వాళ్ళకు కూడా మా ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులతోని వాళ్లకు ఆ పరికరాలు, వాళ్ళ లోన్లకు సంబంధించినటువంటి అందించే మేళాలు కూడా త్వరలో పెట్టబోతున్నాం. స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానికంగా ఉండేటటువంటి మంత్రులతోని కూడా అవి పెట్టబోతున్నాం. ఇవన్నీ కూడా 4వ తారీఖు నాడు మేము కూర్చునేటటువంటి మీటింగ్లో ఫైనల్ డిసిషన్ తీసుకుంటాం. అందుకనే ఇవాళ మాత్రం ఇక్కడ అమలవుతున్నటువంటి స్కీమ్స్, ఇవాళ ఏమేమి రిక్వైర్మెంట్ ఉంది, కొత్త బడ్జెట్ ప్రకారం తయారు చేసుకోవాల్సినటువంటి ప్రపోజల్స్ను రెడీ చేయడం కోసం మీ మిత్రులందరితో కూడా ఒపీనియన్స్ తీసుకోవడం జరిగింది. చాలా వరకు బడ్జెట్ అలకేట్ కావడంతో పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నాయి, అవన్నీ కూడా క్లియర్ చేయబోతున్నాం త్వరలో. బహుశా ఏ సంవత్సరం బడ్జెట్ ఆ సంవత్సరమే ఇచ్చుంటే ఈ సమస్య వచ్చి ఉండేది కాదు. 3 సంవత్సరాల నుంచి కాగితాలు ఇచ్చిండ్రు, గిరిజనులను పిచ్చోళ్ళని చేసి తిప్పిండ్రు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కంప్లీట్గా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం క్లియర్ చేస్తాం. పాత బకాయిల్ని కూడా ఆల్రెడీ శాంక్షన్ అయినటువంటి వాళ్లకు పూర్తి చేయబోతున్నాం. ఇంకో హామీ కూడా ఇచ్చినాం మేము. అసైన్ ల్యాండ్స్ మీకు తెలుసు, 25 లక్షల ఎకరాలు ఎస్సీ ఎస్టీలకు కాంగ్రెస్ ప్రభుత్వం భూస్వాముల దగ్గర భూములు తీసేసి పేదలకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు భూస్వాములు బలమైనటువంటి వ్యక్తులు కాబట్టి మళ్ళీ వెనక్కి లాక్కుంటారేమో అనే భయంతో ఇందిరాగాంధీ గారు అది గవర్నమెంట్ కంట్రోల్లో ఉండేటట్టు చేసి అసైన్డ్ పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఎన్నికల కంటే ముందు ఆ హామీని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీగా అసైన్డ్ పట్టాలన్నింటినీ కూడా పూర్తి స్థాయి పట్టాలుగా మారుస్తామనేది. ఎందుకంటే గిరిజనుల్లో కూడా చైతన్యం వచ్చింది, వాళ్ళు నిలదొక్కగలిగినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం డెవలప్మెంట్ పేరు మీద అసైన్డ్ భూములనే గుంజుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పూర్తి హక్కులు కల్పించాలనే నిర్ణయం తీసుకున్నాం. దాని మీద కూడా త్వరలో మా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే మేము ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తాం.